నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. ఆషాఢం ఆదివారం పెద్దాపురం మరిడమ్మ జాతరలో సౌకర్యాలు శూన్యం. స్పష్టంగా కనిపిస్తున్న అధికారుల నిర్లక్ష్యం. కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి జాతరకు ఆషాఢ మాసంలో ప్రతి ఏడాది భక్తులు అధిక సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి దర్శనార్థం వస్తుంటారు. ఈ విషయం అందరికీ విదితమే అయినప్పటికీ భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించడంలో ఆలయ కమిటీ నిర్వాహకులు పూర్తిగా విఫలమయ్యారు. దర్శనానికి సంబంధించి ఏ టికెట్ ఎక్కడ దొరుకుతుందో తెలియని అయోమయ పరిస్థితికి సామాన్య భక్తులు గురవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉండగా అక్రమంగా దొడ్డిదారి నుండి వీఐపీ దర్శనాన్ని కల్పిస్తున్నారు. సామాన్యుడి ఇబ్బందులు పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. ఒక పక్క బందోబస్తులో విఫలం, మరోపక్క సిబ్బంది కొరత. కాకినాడ జిల్లా ఎండోమెంట్ నిర్లక్ష్య ధోరణికి సామాన్య భక్తులు ఎండలో నలిగిపోతున్న వైనం. జనాల్లో హిందూ మతం మీద భయం కలిగించే విధంగా ఏర్పాట్లు చేశారంటూ పలువురు భక్తులు వాపోతున్నారు. ఆలయానికి వచ్చేవారు కొంతమంది ఉపవాసంతో, మరికొంతమంది మొక్కుతో కనీసం మంచినీళ్లు కూడా ముట్టకుండా వెళ్లే కోరికలు ఉంటాయి. అలాంటి భక్తులకు కనీసం మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో లేకపోవడం దౌర్భాగ్యంగా ఉంది. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో పెద్దాపురం మరిడమ్మ జాతరకు రావడం భయంకరంగా ఉందంటున్న భక్తులు.
చాలా లైన్ ఎక్కువ ఉంది, ఎండకి టెంట్లు వేయలేదు.
ఆ, మీరు ఎప్పుడు వచ్చారు? ఏ సమయానికి వచ్చారు? తెల్లవారు వచ్చారు. ఇప్పుడు దాదాపు టైం ఎంత అవుతుంది? పదకొండు అవుతుంది. ఇప్పుడు వరకు మీరు కనీసం ఆలయం లోపల కూడా వెళ్ళలేదు. ఆ? వంద రూపాయలైనా ఈ విధంగా ఉందా? ఆ. పిల్లలు, చిన్న చిన్న పిల్లలతో కనీసం పిల్లలకి పాలు కూడా లేవు ఇక్కడ.
ఆరు గంటలకు వచ్చాం. కనీసం ఒక వాటర్ ప్యాకెట్ ఉండాలి, వంద రూపాయలు టికెట్.
ఆ.